పట్టణ ప్రజలకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వారి యొక్క ఇన్ఫర్మేషన్ ఏమంటే, మన ఐటీసీ రోడ్ నుంచి కర్నూలుకు పోయే రోడ్డు ఒక 4 రోజులు అక్కడ కొత్త రోడ్డు వేస్తున్నారు కాబట్టి ఆ రోడ్డును ఇరువైపులా బంద్ చేయడం జరిగింది. కాబట్టి నంద్యాల నుంచి కర్నూలు వైపుకు పోయే వాళ్ళు, కర్నూలు వైపు నుంచి నంద్యాలకు వచ్చే ప్రజలు ఈ యొక్క మార్పును గుర్తించి ఈ ఒక 5-6 రోజులు సహకరించవలసిందిగా కోరుతున్నాము. వీళ్ళు పోయేవాళ్ళు వచ్చే వాళ్ళంతా బొమ్మల సత్రం బ్రిడ్జ్ పై నుంచి ఎక్కి మీరు ఆ రైల్వే గేట్ దాటుకొని పోవాలి. వచ్చే వాళ్ళు కూడా రైల్వే గేట్ ఎక్కి బొమ్మల సత్రం బ్రిడ్జ్ ఎక్కి ఇటుపక్క నంద్యాల టౌన్లోకి రావాలి. కాబట్టి ఈ అసౌకర్యానికి మీరు ఒక 4 రోజులు మాకు పోలీసు వారికి సహకరించి అక్కడ ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పోలీసు వారి సూచనలు పాటిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అది ఈ రోడ్డు యొక్క కొత్త రోడ్డు వేయడం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు 12 గంటల నుంచి వర్క్ స్టార్ట్ అయింటది. రోడ్డుకు ఈ ఎడ్జ్లో అటుపక్క మన నంది వాళ్ళది ఉన్న బ్రూవరీస్ దగ్గర కూడా బ్యారికేడ్లు పెట్టేసినాము, పూర్తిగా క్లోజ్ చేసినాం. కాబట్టి ప్రజలు ఈ యొక్క కొత్త రోడ్డు వేస్తున్న విషయాన్ని గమనించి పోలీసులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇది ఒక మినిమం ఒక 4 డేస్ అనేది ఈ వర్క్ జరుగుతుందని చెప్పి ఆర్ఎన్బి వాళ్ళు తెలియజేసినారు. ఆర్ఎన్బి వాళ్ళ యొక్క కోరిక మేరకు, వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు ఈ మాదిరిగా రోడ్డు బంద్ చేయడం జరిగింది.